Audio Jungle.
నేతకానీలను చిన్నచూపు చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాని హక్కుల పోరాట సమితి యువజన అధ్యక్షుడు దూగుట వెంకటేష్. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నేతకానీలను చిన్నచూపు చూస్తోందన్నారు యువజన అధ్యక్షుడు దుగుట వెంకటేష్ ఆరోపించారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో రెండు లక్షల ఇరవై వేల మంది నేతకానీలు, అలాగే తెలంగాణ వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల నేతకానీలు ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో ఇంత మేర నేతకానీలు ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేతలను పట్టించుకున్న పాపాన పోలేదు. గతంలో తెరాస రెండు వేల తొమ్మిది, బీజేపీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో గోమాస శ్రీనివాస్కు ఎమ్మెల్యే, రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ఎంపీ టికెట్లు కేటాయించింది. అదేవిధంగా తెరాస రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడులలో దుర్గం చిన్నయ్యకు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించింది. నేతకానులను చిన్నచూపు చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నేతకాని హక్కుల పోరాట సమితి యువజన అధ్యక్షుడు దూగుట వెంకటేష్ తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నేత కార్యాలయం చిన్నచూపు చూస్తున్నారని యువరాజ యువజన అధ్యక్షుడు దూగుట వెంకటేష్ ఆరోపించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో రెండు లక్షల ఇరవై వేల మంది నేతకానీలు, అలాగే తెలంగాణ వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల నేతకానులు ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో ఇంత మేర నేత కాలనీలు ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేత కాలనీలను పట్టించుకున్న పాపాన పోలేదు. గతంలో తెరాస రెండు వేల తొమ్మిది బీజేపీ సంవత్సరంలో గోమాస శ్రీనివాసకు ఎమ్మెల్యే, రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ఎంపీ టికెట్లు కేటాయించింది. అదేవిధంగా తెరాస రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడులలో దుర్గం చిన్నయ్యకు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించి నేతకానులను గుర్తించండి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నేతకానులను పట్టించుకున్న పాపాన పోలేదు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా నేతకానులను విస్మరించినట్లయితే నేతకాలు ఆగ్రహం కాంగ్రెస్ ప్రభుత్వం రుచి చూడవలసి వస్తుందని, లేని ఎడల నేతకాన్లో లేని నేతకానీలందరూ కూడా టీఆర్ఎస్ వైపు చూస్తే అవకాశం ఉంది. ఇదే నిజమైతే రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని విశ్లేషకులు భావిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వ నేతకానులను గుర్తించింది, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నేతకానులను పట్టించుకున్న పాపాన పోలేదు. రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా నేతకానులను విస్మరించినట్లయితే ప్రభుత్వం రుచి చూడవలసి వస్తుందని, లేని ఎడల నేతకానీలందరూ టీఆర్ఎస్ బీజేపీ వైపు చూస్తే అవకాశం ఉంది. ఇదే నిజమైతే రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని తెలిపారు.